Hi friends, నేను మీ కాళీచరణ్ని. మళ్ళీ బిగ్ బాస్తో వచ్చాము. Bigg Boss reviews one year నుంచి లేదు కాబట్టి మిగతాది కూడా మన ఛానల్లో అప్పుడప్పుడు అడపాదడప ఏవో రివ్యూస్ చెప్పడం అనేది చేస్తున్నాను తప్ప, అంటే కంటిన్యూగా చెప్పడానికి కంటెంట్ కూడా లేకపోవడం వల్ల నేను కూడా కొద్దిగా తగ్గించేశాను. సో ఇది విషయం. ఓకే, ఈ సోదంతా మనకి ఈ వంద రోజులు ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Bigg Boss nine season eight మనకి ఎలాగైతే డిసప్పాయింటెడ్ చేసిందో అదేవిధంగా నైన్ కూడా ఉంటుందేమో, ఏదేదో చేస్తున్నారు, అగ్ని పరీక్షలు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. సో ఏదైనా మనకి చిన్న ప్రాబ్లం ఉంటుందని నేను అనుకున్నాను. కానీ బట్ ఏంటంటే ఎందుకో ఈ రోజు మాత్రము ఎపిసోడ్ చూసిన తర్వాత, మొదటి ఎపిసోడ్ చూసిన తర్వాత, ఈ పదిహేను మందికి చూసిన తర్వాత ఓకే ఫైన్, అటు కామనర్స్ అంటారు, అది నేను ఆ పదాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సరే, యూట్యూబర్స్ అనొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ అనొచ్చు, కామనర్స్ అయితే వాళ్ళు ఎవరు కాదు. ఒక్కరు ఉన్నారు, ఎవరు I think army అతను, కళ్యాణ్ ఎవరు, విజయనగరం అతను, అతను తప్ప మిగతా వాళ్ళందరూ కూడా యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ వాళ్ళు రివ్యూ చెప్పడము, ఏదో ఒకటి చెప్పడం అనేది మాత్రం రీల్స్ ద్వారా వాళ్ళు జనాలకి తెలుసు. అంతో కొంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్ బేస్డ్ అయితే సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళు కామనర్స్ కాదు. సో వీళ్ళు కామనర్స్ అనే పదం కాకుండా యూట్యూబర్స్ అని మాట్లాడుకుందాం, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనుకుందాం. అలా ఒక ఐదు మంది, అలాగే సెలబ్రిటీలు ఒక పది మంది, టోటల్గా పదిహేను మందిని తీసుకుంటే మనకి అంతకుముందు సీజన్ తీసుకునేటప్పటికి ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకరు వచ్చారు, వీళ్ళంటే నాకు ఇష్టం, లేకపోతే ఈ సీరియల్ చూశాను నేను వీళ్ళకి ఫ్యాను, లేకపోతే ఇంకోటో ఇంకోటో అని రకరకాలుగా అనుకునేది అయితే ఖచ్చితంగా మనకి స్టార్టింగ్ నుంచే వాళ్ళ మీద ఒక ప్రత్యేకమైన అభిమానం అనేది ఉండేది మనకి, మీన్స్ జనాలకి. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ పదిహేను మందిని కూడా నాకు ఈయనంటే ఇష్టమో లేకపోతే ఇంకోటి ఇష్టమో ఇంకోటి ఇష్టమో మరీ ఎక్కువగా అంత పర్సంటేజ్ లెవెల్లో అయితే ఉండదు. ఎందుకంటే మహా ఉంటే రాముకు ఉండొచ్చు, ఎందుకంటే తెలంగాణ ఫోక్ సాంగ్స్ అది రాను బొంబాయికి రాను అని సాంగ్ కాబట్టి అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే మరీ పర్సనల్గా ఏదో రామును చూసి ఆ సాంగ్ హిట్ అవ్వలేదు, ఆ సాంగ్ బాగుండడంతో హిట్ అయింది కాబట్టి రేపొద్దున నా బిహేవియర్ సరిగ్గా లేకపోతే మాత్రం మనం ఏం చేయలేము. సో అందువలన ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా ఎవరి మీద కూడా ఎక్కువ పర్సంటేజ్ అభిమానం అయితే ఎవరికి ఉండదు అనేది నాకు అర్థమైంది. నాకు కూడా ఓకే, అందరూ ఎక్కడో తెలిసిన వాళ్ళు చూసాము అనే ఒక ఫీలింగ్ అయితే ఖచ్చితంగా జరిగింది. లాస్ట్ సీజన్ కంటే కూడా ఇది చాలా బాగుంది. ఈ పదిహేను మందికి అయితే ఓకే. నాకు అంటే ఎపిసోడ్ చూడకముందు నేను ఈ రెండు వారాల నుంచి అవుతుంది ఈ సెలక్షన్స్ అది ఇది నేను ఎప్పుడు చూడను, నాకు చాలా చిరాకు ఆ సెలక్షన్స్ పెట్టి ఇవన్నీ ఎందుకులే అవసరం లేదు, ఆల్రెడీ వంద రోజులు చూస్తాం, మళ్ళీ దానికి ముందు ఇంకో రెండు వారాలు చూడడం ఏంటని చెప్పి నేను పెద్దగా చూడలేదు. పెద్దగా ఏంటి అసలు నేను చూడలేదు. ఈరోజు మధ్యాహ్నం లేదో మనకి మా టీవీలో వేస్తున్నప్పుడు ఒక వన్ అవర్ చూసాము, ఓకే ఇలా జరిగిందా అని అనుకున్నాను అంతవరకే. సో what ever ఏమైనా చూసుకుంటే నాకు తెలిసి పదిహేను మంది కూడా బాగున్నారు. ఎవరిని అంటే ఎక్కువగా ఊహించుకోవాల్సిన పని లేకుండా తక్కువగా కాకుండా యావరేజ్గా ఉన్నారు కాబట్టి ఓకే, మనకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది సీజన్ నైన్ అని మాత్రం నాకు అనిపించింది. ఎస్పెషల్లీ సెట్ హౌస్ ఒకటి చాలా బాగుంది.
నాకైతే బాగా నచ్చింది. కొద్ది కలర్స్ మాత్రం కలర్ఫుల్గా మరి రెడ్డిష్గా ఒకటి వేస్తున్నారు, అది మాత్రం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా. సో రాను రాను మనం చూసే కొద్ది అంత బాగుండొచ్చు. ఓవరాల్గా చెప్పుకుంటే మాత్రము నాకు ఈ ఎపిసోడ్ అయితే ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్ చాలా బాగా నచ్చింది. తర్వాత శ్రీజ చాలా ప్లస్ అవుతుంది. శ్రీజకి అయితే కొద్దిగా ఎందుకో అమ్మాయి టైమింగ్ కానీ ఆ మాట తీరు కానీ భయం లేకుండా నిజంగా దమ్ము అనే ఆ పేరు పెట్టి ఆ అమ్మాయి కూడా ప్రవర్తిస్తుంది. శ్రీజని తీసుకుంటారు అని నాకు అనిపించింది చూడగానే. నాకు ఈ అమ్మాయిని తీసుకుంటారులే, అది లాస్ట్ వరకు తీసుకుంటారు, ఎందుకంటే నవదీప్ విషయంలో కొద్దిగా నెగిటివిటీ అయ్యి ఉన్నది కాబట్టి లాస్ట్ వరకు ఉంచి లాస్ట్లో తీసుకుంటారు అనేది మాత్రం నాకు స్టార్టింగ్గా అర్థమైంది. సో ఆ విధంగా ఓకే శ్రీజని తీసుకోవడం బాగుంది. కొద్దిగా కలివిడిగా అందరితో కూడా ఈజీగా మూవ్ అవుతుంది కాబట్టి అమ్మాయి అమ్మాయికి ఫ్యాన్ బేస్ అనేది స్టార్ట్ అవుతుంది అని మాత్రం నాకు అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఫస్ట్ ఫ్యాన్ బేస్ అనేది అమ్మాయి దగ్గర క్రియేట్ అవుతుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది. తరువాత అంత సజావియల్గా ఉండేవాళ్ళని చూడాలి, మిగతా వాళ్ళు మనకు తెలియదు కాబట్టి, అంటే వాళ్ళు పర్సనల్గా మనకు తెలియదు, ఇక్కడ ఎలాగుంటుంది అనేది చూడాలి. ఇమ్మాన్యుయల్ అంటే ఆల్రెడీ మనకి బిగ్ బాస్లోను తర్వాత మిగతా షోస్లు ఉన్నాయి కాబట్టి అందులో కామెడీ పరంగా మనం చూసాం కాబట్టి సో ఆయన కనెక్ట్ అవుతాము. బట్ ఆయన ప్రవర్తన బట్టి ఆయనకు ఓటింగ్ ఎలాగుంటుందా, ఎంతవరకు ఉంటాడు, టాప్ ఫైవ్ వరకు ఉంటాడా లేకపోతే ముందే వెళ్ళిపోతాడా అనేది అది ఒకటి ఉంటుంది. ఓవరాల్గా ఎవరు ఉంటారు ఎవరు వెళ్ళిపోతారని కాదు, కానీ నేను పర్టికులర్గా ఇప్పుడు కూడా ఏ సీజన్లో కూడా వీళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను, వీళ్ళు నాకేదో ముందు కానెక్ట్ కాంటాక్ట్ అయ్యారు లేకపోతే పిఆర్గా చేద్దామని నేను ఎప్పటివరకు ఏ సీజన్ కూడా నేను తీసుకోలేదు. ఏ సీజన్లో కూడా అంతవరకు నాకు రానివ్వను. ఇంకొకటి ఏంటంటే నాకు ఎవరెవరు వస్తారు, ఎవరు ఎందుకు వస్తున్నారు, ఈ లిస్ట్ ఏంటి, ఇదేంటి, అసలు నేను ఏది ట్రై చేయను. ఎప్పుడు కూడా బిగ్ బాస్ సీజన్కి ముందే వీళ్ళందరూ కూడా రివ్యూలు చెప్పేవాళ్ళు ట్రై చేయడము, ఛానల్లో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ చేయడం ఇవన్నీ చేస్తాను. నాకు ఛానల్లో ఉన్న వాళ్ళు తెలుసు, ఇంకా నేను ఎవరికి అడగను. ఎందుకంటే రాని ఎవరు వస్తే వాళ్ళు రాని, నేను గేమ్ చూస్తాను, గేమ్ని బట్టి నేను రివ్యూ చెప్తాను. దానివల్లనే నాకు నాకంటూ ప్రత్యేకంగా నాకు ఫాలోవర్స్, నా రివ్యూని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేనేంటంటే కామన్గా మనం అందరూ టీవీ ముందు కూర్చున్నప్పుడు ఎలాగైతే చూస్తారో అదే విధంగా చూసి ఎవరికైతే సపోర్ట్ చేయాలి, ఎవరు ఆట తీరు బాగుంది, ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు జెన్యున్గా అనిపిస్తుంది అనే వాళ్ళకి నేను ఇప్పటివరకు సపోర్ట్ చేశాను. ఆ విధంగా తీసుకుంటే తెలుసు మీకు అందరికీ కూడా నేను ఐదు సీజన్లు అని ఫస్ట్ సెకండ్ థర్డ్ వదిలిస్తే మిగతా సీజన్ అన్ని నేను రివ్యూ చెప్పాను. అభి, సన్నీ, తర్వాత రేవంత్, అమర్దీప్, నెక్స్ట్ మొన్నను ప్రేరణ, వీళ్ళు ఐదుగురు చెప్పాను. ఐదుగురిలో ముగ్గురు విన్నర్లు, ఒక రన్నరు, ఒక టాప్ ఫోర్. అయితే మనం టాప్ ఫైవ్లో ఓవరాల్గా మనం ఎవరినైతే ఆట చూసి మనం సపోర్ట్ చేస్తామో వాళ్ళు టాప్ ఫైవ్లో ఉంటున్నారు. సో ఈ సీజన్లో ఎవరు విన్నర్ అవుతారు, నేను చెప్పేవాళ్ళు అంటే నేను సపోర్ట్ చేసేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యి నా రివ్యూస్ని ఇష్టపడి నా మైండ్ సెట్కి అవతల వాళ్ళ మైండ్ సెట్కి కనెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరు, మనం అనుకునే వాళ్ళు టాప్ ఫైవ్లో ఉంటారా లేకపోతే విన్నర్ అవుతారా? ఈసారి మళ్ళీ మనం మన యొక్క ప్రతాపం చూపిద్దాం. ఇంకా ఏ ఏదేమైనా ఫస్ట్ అందరు రివ్యూవర్స్ ఒకవైపు ఉంటారు, మన మనది ఒక ఒకవైపు ఉంటుంది. ఓపెన్గా చెప్పాలంటే మనకి రావడానికి, మనల్ని అర్థం చేసుకోవడానికి, ఆ గేమ్ అర్థం చేసుకోవడానికి చాలామంది రివ్యూవర్స్కి చాలా టైం పడుతుంది. మనం గేమ్ చూసి ఏదో ఈ వ్యక్తిని తీసుకుంటున్నామని ఫిక్స్ అయిపోతాం. ఆ గేమ్ చూస్తుంటేనే టాప్ ఫైవ్లో ఉంటారు లేదంటే విన్నర్ రేస్లో ఉంటాడు అనేది మనం ఎప్పటి వరకు ఫిక్స్ అయ్యాము. సో ఈసారికి ఎలాగ ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే అందులో నాకు నైన్ బాగా ఇష్టం, ఎందుకంటే నా డేట్ ఆఫ్ బర్త్ కూడా నైన్ కాబట్టి నాకు నైన్ చాలా ఇష్టము. చాలామంది ఎప్పుడైతే వీళ్ళందరూ వెళ్ళారో ఆ విధంగా నాకు కూడా ట్రై చేయమన్నారు. కానీ నాకు బిగ్ బాస్ అంటే కొంత భయం. ఎందుకు అంటే నాకు కోపం ఎక్కువ. సో ఆబ్వియస్లీ ఎదురువాడిని కొట్టను కానీ నాకు నేను కొట్టుకుంటాను. సో ఇవన్నీ మనకి ఇప్పుడు అవసరమా, ఎందుకు వచ్చిన గోల అని చెప్పి దాని జోలికి నేను వెళ్ళట్లేదు. ఇన్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ఎప్పుడో ఒకరోజు అయితే ట్రై చేస్తాను. అయితే ఏంటంటే ఇలా కామన్ మ్యాన్గా కట్టలేదు, ఎందుకంటే నేను ఒక ఆర్టిస్ట్ని, డైరెక్టర్ని, రైటర్ని, ఎడిటర్ని. సో నేను ఆ ప్రొఫైల్లోనే వెళ్ళలే తప్ప ఈ ప్రొఫైల్లో అయితే నేను ఖచ్చితంగా వెళ్ళను. ఈ ఇలాంటి ఇలాంటి అవకాశం వస్తుందంటే నేను ఖచ్చితంగా తీసుకోను. నాకు సెలబ్రిటీ లెవెల్లోనే వెళ్ళగలిగితే వెళ్తా. ఎందుకంటే ఇప్పటివరకు హుషారు అయితేనేమో ఓం భీమ్ బుష్, తర్వాత ఒక ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ, తర్వాత ఆల్ వరల్డ్ ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్కి రెడీగా ఉన్నాయి, తర్వాత దేవరకొండ పోలీస్ స్టేషను, పంచభూతాల సాక్షిగా, ఇలా చాలా సినిమాలు చేశాను. అలాగే అక్కమోడు, సావిత్రి, ఊహలు గుసగుసలాడే, సంధ్యారాగం ఇలాంటి సీరియల్లో కూడా నెగిటివ్ రోల్ చేస్తున్నాను. కాబట్టి నేను వెళ్తే ఎప్పటికైనా సెలబ్రిటీ లెవెల్లోనే వెళ్తాను. కానీ ఇప్పుడు వెళ్ళను, ఇంకొక ఐదో పదో సీజన్లు అవని. ఇప్పుడైతే నాకు అంత కంగారు లేదు. ఎందుకంటే బిగ్ బాస్ నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కెరియర్ బాగుండట్లేదు. సో అందుకే నేను కొద్దిగా భయపడుతున్నాను. సరే, ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్ అయితే మాత్రం ఏదో సంథింగ్ స్పెషల్గా ఉంటుందని మాత్రం నాకు అనిపిస్తుంది. ఓకే, అంటే నేను అనుకున్నంత బ్యాడ్ అయితే కాదు. నేను అంతకుముందు ఒక వీడియో చేసి పెట్టాను, ఎవరికి అగ్ని పరీక్ష మనకే వాళ్ళకే అని అనుకున్నాను. కానీ ఓకే, ఈసారి మాత్రం నాకు ఎందుకో అంటే నెగిటివిటీ రాలేదు. ఎవర్రా వీళ్ళంతా, ఇదివరకు మనకి సీజన్లో చూస్తే ఎవర్రా వీడు, వీళ్ళు ఎవర్రా, ఎక్కడి నుంచి వచ్చారా వీళ్ళంతా అనే ఫీలింగ్ మనకు ఖచ్చితంగా ఉండేది. కానీ ఈ సీజన్లో మాత్రం నాకు అలా అనిపించలేదు. ఫస్ట్ ఎపిసోడే చాలా ఇంప్రెస్గా అనిపించింది. సో ఓవరాల్గా చెప్పాలనుకుంటే నాకు తెలిసి బిగ్ బాస్ నైన్ డెఫినెట్గా హిట్ అవుతుంది, పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో మీకేమనిపిస్తుందో మాత్రం కామెంట్లు తెలియజేయండి. మీ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారా? ఆల్రెడీ ముందు నుంచే వాళ్ళని ఫాలో అవుతున్నారా? ఎవరికైతే మీరు విన్నర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరైతే టాప్ ఫైవ్లో చూడాలనుకుంటున్నారు? సో మీరు ఎందుకు వాళ్ళని ఇష్టపడుతున్నారు? ఎంత ఇదివరకు వాళ్ళలో ఫాలోయింగ్ ఉందా లేదు అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ను పక్కన పెడితే సెలబ్రిటీలు కూడా ఉన్నారు కాబట్టి అందులో మీకు ఎవరైతే ఇష్టం. ఓకే, ఓవరాల్గా ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారు, ఎవరినైతే టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటున్నారో అది కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ నుంచి డైలీ మనకి బిగ్ బాస్ రివ్యూస్ ఉంటాయి కాబట్టి ఇందులో ఆల్రెడీ మనకి సబ్స్క్రైబ్ అయ్యే వాళ్ళు ఎలాగో చూస్తారు. సో నెక్స్ట్ ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఇప్పటి వరకు చెప్పాను కదా టాప్ ఫైవ్లో నేను ఐదు సీజన్లో చెప్పానంటే ఐదు కూడా ముగ్గురు విన్నర్లు, ఒక రన్నరు, ఒక ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. అంటే ఏ రేంజ్లో నేను రివ్యూ చెప్తానో ఒకసారి ఆలోచించండి. సో ఆ విధంగా నేను ఎవరికి పిఆర్ని కాదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. నాకు మీలాగే నేను టీవీ ముందు కూర్చొని ఏమనిపిస్తుందో, ఏంటి అక్కడ తప్పు ఏంటి రైట్ ఏంటి ఆలోచించి దానికోసం మాట్లాడతాను కాబట్టి సో అలాంటి రివ్యూస్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇదివరకు ఇంతకుముందు సీజన్లో నేను చెప్పే వాటికి మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి మీరు నచ్చే వ్యక్తి నేను చెప్పే వ్యక్తి ఒకరు అవడంతో నన్ను ఫాలో అయ్యారు. సో ఈ సీజన్లో మీ మైండ్ సెట్కి నా మైండ్ సెట్కి తేడా అవ్వచ్చు, నా ఆలోచన విధానం వేరే అవ్వచ్చు, మీ మీ ఆలోచన విధానం వేరే అవ్వచ్చు, మీరు ఒకరిని ఇష్టపడవచ్చు, నేను ఒకరిని ఇష్టపడవచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఎవరిని ఇష్టపడినా ఏం చేసినా కోపగించుకోకుండా, అరే నువ్వేంటన్నా వాళ్ళని ఇష్టపడుతున్నావు మనం వీనికి సపోర్ట్ చేయాలని అనుకోకుండా, ఈ సీజన్కి నేను ఎలా ఫాలో అవుతున్నానో మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఫాలో అవ్వండి, నాకు నచ్చిన వ్యక్తి ఎవరు బాగా బాగా ఆడుతున్నారో వాళ్ళకి నేను ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. అలాగని మరి వాళ్ళ తమ్ముడో బామ్మదో రిలేషనో ఎవరు కాదు కాబట్టి ఇక్కడ ఏమనిపిస్తుందో, ఇక్కడ చూసిన దానికి ఇక్కడ ఏమనిపిస్తుందో, ఏది కరెక్టు ఏది రాంగు అనేది మాత్రం నాకున్న ఓపెన్ మైండ్తో మాత్రమే నేను చెప్తాను. సో నా రివ్యూ మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, మీకు మీకు నచ్చే వ్యక్తిని నేను సపోర్ట్ చేయకపోయినంత మాత్రం నన్ను నన్ను నా మీద కోపగించుకొని అన్సబ్స్క్రైబ్ అయిపోవడము అలాంటివన్నీ చేయకండి. మేబీ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ మీకు నచ్చినట్టుగా నేను సపోర్ట్ చేయొచ్చేమో. కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా రివ్యూ చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎస్పెషల్ బూతులు మాత్రం పెట్టకండి. మీరు బూతులు పెట్టకండి, నన్ను బూతులతో నన్ను కూడా తిట్టి తిట్టించేటట్టు చేయకండి. దయచేసి ఇది నా రిక్వెస్ట్. ఏదైనా సరే మీ ఒపీనియన్ మాత్రం అక్కడ షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.